మొదటి ప్రార్థనా అంశము, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లఖీంపూర్ ఖేరీలోని పూర్వా గ్రామంలో పాస్టర్ శివచంద్ర సుర్జీ ప్రార్థనా సమావేశం నిర్వహిస్తూ ఉండగా పొరుగువారి ఫిర్యాదు మేరకు పోలీసులు వచ్చి పాస్టర్తో పాటు నలుగురు విశ్వాసులను అరెస్టు చేశారు. వీరందరి విడుదల కోసం ప్రార్థించుదాం. రెండవ ప్రార్థనా అంశం, భారతదేశంలో మత విద్వేషాలలో ప్రపంచంలోనే భారతదేశం తీవ్ర స్థాయిలో ఉందని బ్యూరీచర్స్ సంస్థ వారు నిర్వహించిన సర్వేలో తెలిపారు. దేశంలో పెరిగిపోయిన మత విద్వేషాలు, దాడులు అరికట్టబడినట్లు ప్రార్థించుదాం. మూడవ ప్రార్థనా అంశం, బీహార్ రాష్ట్రంలో జమయి జిల్లాలోని ఒక గ్రామానికి చెందిన పాస్టర్ మనోజ్ యొక్క మోటార్ సైకిల్తో పాటు సజీవంగా కాల్చాలని క్రీస్తు వ్యతిరేకులు ప్రయత్నించడంతో పాస్టర్ గారు ఎలాగో అలా తప్పించుకున్నారు. మతోన్మాదుల మితిమీరిన ఆగడాలు అరికట్టబడినట్లు ప్రార్థించుదాం. నాలుగవ ప్రార్థనా అంశం, రువాండా దేశ అధ్యక్షుడు పాల్ కగేమి పదివేల క్రైస్తవ చర్చీలను మూసివేశాడు. పాస్టర్లు తప్పనిసరిగా వేదాంత విద్యను అభ్యసించి ఉండాలని, క్రమం తప్పకుండా చర్చి ఆర్థిక వివరాలు తెలపాలని ఆదేశించాడు. రువాండాలో మూయబడిన చర్చీలు తెరవబడినట్లు ప్రార్థించుదాం. ఐదవ ప్రార్థనా అంశం, మన దేశంలోని ఉత్తర భారతదేశంలో గిరిజన క్రైస్తవులను బెదిరించి తిరిగి హిందూ మతంలోకి గర్వాపసి చేస్తున్న క్రియలు ఆపబడినట్లు ప్రార్థించుదాం. ఆరవ ప్రార్థనా అంశం, మన దేశంలో ఇంకను సువార్త అందని దాదాపు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మంది తమాంగ్ తెగకు చెందిన సిక్కిం, వెస్ట్ బెంగాల్ వాసులు సువార్తను విని రక్షణ పొందినట్లు ప్రార్థించుదాం. ఏడవ ప్రార్థనా అంశం, ఇజ్రాయెల్ లెబనాన్లోని దక్షిణ ప్రాంతంలోని హిజ్బుల్లా స్థావరాలపై భీకర వైమానిక దాడులు చేసింది. హిజ్బుల్లా ఉగ్రవాదుల క్రియలు నిర్మూలమగునట్లు ప్రార్థించుదాం.